గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు డేట్ చూసుకుంటే జూలై నెల తొమ్మిదవ తారీఖు, ఈరోజు బుధవారం. బుధవారం నాడైతే బయట ఇతర ప్రాంతాల నుండి ఓ పదిహేను వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. కాకపోతే దేశవ్యాప్త కార్మిక బంద్ సందర్భంగా ఏసీలలో, కోల్డ్ స్టోరేజ్లలో ముఠా వాళ్ళు అయితే బంద్ సందర్భంగా శాంపిల్ అయితే స్టోరేజ్లు ఇవ్వటం జరగలేదండి. ఈరోజైతే కార్మిక బంద్ కాబట్టి, దేశవ్యాప్త బంద్ కాబట్టి ఏసీ శాంపిల్స్ అయితే అమ్మకాలకి ఈరోజు ఇవ్వలేదు. మీరు వీడియోలో చూడవచ్చు అరాకొర వ్యాపారాలు. ఎందుకంటే మెయిన్గా శాంపిల్స్ అయితే లేవు, కొద్దిగా స్టాకులు ఉన్నాయే మార్కెట్లో అటు బయట ఏసీల నుంచి వచ్చినాయి అమ్మటం జరుగుతుంది. వ్యాపారాలు మాత్రం అంతంత మాత్రమే ఈరోజు.